చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చాలా
అన్నా, 10 years of struggle. ఈరోజు వీళ్ళందరూ ఒర్రి చూస్తుంటే చాలా ఎమోషనల్ అనిపించింది అన్న. ఈ రోజు కోసం కదా నేను ఇంత కష్టపడ్డది అనిపించింది. I'm so happy. అమ్మా నాన్న, మీ పేరు ఈరోజు నిలబెట్టినా గుర్తుపెట్టుకోండి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఇంకా.
చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నాకు ఇంత రెస్పాన్స్ చూసి మాటలు రావట్లేదు. Thank you, thank you so much అండి. I hope ప్రతి ఆడియన్స్ ఇలాగే ఫీల్ అవుతారని చెప్పి. Thanks a lot. Thank you, thank you so much.
so అందరు థియేటర్లోకి రండి, సినిమా చూడండి.
రండి. ప్రతి ఆడియన్ ఎంజాయ్ చేస్తున్నారు. లవ్ సీన్స్కి కానీ, ఎమోషనల్ సీన్స్ కానీ, ప్రతి దానికి కనెక్ట్ అవుతున్నారు. I'm so so happy. Thanks a lot. Thank you.
Already response అంటే ఇంటర్వెల్లోనే ఇచ్చేసిర్రు. మావాడు ఫుల్ బట్టలు వేసుకొని తిరిగి వచ్చాను, ఆల్రెడీ సర్టిఫికేట్ వచ్చింది. అది నేను చెప్పడం కన్నా జనాలు చెప్తున్నారు, ఇంతకన్నా ఇంకా నేనేం కోరుకోవట్లేదు, అంతే.
Thank you so much.
Thank you. అందరు సినిమా చూడండి, ఎంకరేజ్ చేయండి.
Thank you so much.
Thank you. ఏంటన్నా,
Thank you.
సినిమాకి రండి, నవ్వండి, ఎంజాయ్ చేయండి, ఏడవండి, ఒక ట్రాన్స్ లో బయటకు వెళ్ళండి, రాజు రాంబాయిని గుండెల్లో నింపుకొని వెళ్ళండి. You can't see me, John Cena versus Randy Orton together match.